హాయ్ అండి, హాయ్ హాయ్. మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా, నలుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర చేరారు అంటే ఖచ్చితంగా ఎవరో ఒక్కొక్కరి కాపురం అయితే కొల్లేరు చేస్తారండి. ఎవరో ఒక్కొక్కరి గురించి అక్కడ ఏదో ఒక చర్చ అయితే పెట్టుకుంటారు. మొత్తానికి ఆ కాపురం నాశనం చేసేదానికి ఫిక్స్ అయ్యి ఒక మీటింగ్ అనేది పెట్టుకుంటారండి. గ్యారంటీ ఇది, ఖచ్చితంగా ఆడవాళ్ళు మాత్రమే చేస్తారండి ఈ పని. ఏంటి మీరు కూడా ఆడవాళ్ళే కదా అలా మాట్లాడుతున్నారని వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తుందేమో. అందరి గురించి కాదండి, చాలామంది ఆడవాళ్ళు ఇలాగే చేస్తారు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కానీ మ్యాక్సిమం పక్క వాళ్ళ గురించి మాట్లాడుకొని గుసగుసలు మాట్లాడుకునేది మాత్రం ఆడవాళ్ళే చేస్తారండి. నాకు తెలిసి మగవాళ్ళు అలా పక్కన వాళ్ళ గురించి అయితే గుసగుసలు ఆడటం, వాళ్ళ గురించి ఉన్నవి లేనివి ఇవన్నీ చెప్పుకోవడం, ఇలాంటి పనులు మగవాళ్ళు అయితే చెయ్యరు అని నా గట్టి ఫీలింగ్ అనమాట. ఇకపోతే ఎవరింట్లో సమస్యలు లేవు చెప్పండి? ఎవరింట్లో ఉండాల్సిన సమస్యలు వాళ్ళకు ఉంటాయి కదా. వాళ్ళ ఇంట్లో ఇన్ని సమస్యలు ఇన్ని పెట్టుకొని పక్కన వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏదైనా చిన్న గొడవైనా లేకపోతే ఇంకేదైనా విషయమైనా వాళ్ళ దగ్గర నిద్రలేస్తే మనకు పక్కింటి వాళ్ళదే కావాలి, మనది అవసరం లేదు. మనకి చూసుకుంటే మనకి చాలా ఉన్నాయి సమస్యలు, పక్క వాళ్ళ సమస్యలు మనకు అవసరమా? మన సమస్యలు మనం పరిష్కరించుకోలేకపోతున్నాము, పక్కన వాళ్ళ గురించి మనకు దేనికి? ఫస్ట్ వాళ్ళ గురించి మీరు గుసగుసలు మాట్లాడుకోవడం వల్ల మీకేమన్నా వస్తుందా? దానివల్ల ఏం ఉపయోగం లేదండి. అలా మాట్లాడే వాళ్ళందరూ కూడా చాలా పెద్ద తప్పు చేస్తున్నట్టు. అసలుకి మనం ఏదైనా ఎవరికైనా మంచి చేయకపోయినా పర్లేదు, కానీ తెలిసి తెలియక ఒక విషయం గురించి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించి మాట్లాడుకోవడం అనేది చాలా పెద్ద తప్పు అండి. అసలు అది ఎంత పెద్ద తప్పు అంత పెద్ద తప్పు. మనం మాట్లాడకూడదండి. మనకి మన సమస్యలు చాలా ఉంటాయి. మన ఇంట్లో మన సమస్యలు మనం చూసుకోవాలి తప్ప పక్కన వాళ్ళ మీద పడి ఏడవకూడదు ఎప్పుడు. వాళ్ళు బాగుంటే ఓర్వలేరు. ఏదన్నా డిస్కషన్స్ ఏమైనా అయ్యాయి అనుకోండి బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఏ శాడిజం అది చెప్పండి? అలా ఎందుకు ఆడవాళ్ళు ఒక విషయాన్ని గురించి వాళ్ళకి ఇంత తెలిసిందనుకోండి, ఒకవేళ ఈ ఇంతని వాళ్ళు దానికి ఇంత విషయానికి వాళ్ళు ఇంత చిన్న విషయం అనుకోండి, దాన్ని చిలికి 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 గాలివాన చేసినట్టు ఇంత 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 చేసేస్తారండి అసలుకి.
ఏ సైకోయిజం అండి అది? ఎప్పుడైనా సరే అండి, ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, నలుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టారంటే ఒకరు కాపురానికి ఎసరు పెట్టినట్టే అయిపోయింది ఇంకా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, చూసే వాళ్ళు కోపం వచ్చినా నాకేం పర్లేదు, చాలామంది ఇలా చేస్తున్నారు కాబట్టి నేను ఈ మాట అయితే మాట్లాడుతున్నానండి. పక్కన వాళ్ళ విషయాల్లో వేలెట్టకూడదు, మనకు అవసరం లేని విషయాల్లో మన తల దూర్చకూడదు. మనకి కావాల్సినంత సమస్యలు మన ఇంట్లో పెట్టుకొని పక్కన వాళ్ళ సమస్యలతో మనకేం పని? అదేం సైకోయిజం? పక్కన గుసగుస గుసగుసలాడుకుంటే ఏమొస్తుంది? దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఇవాళ మీకు అది బాగా ఎంజాయ్గా ఉండొచ్చేమో కానీ అలా చెప్పుకోవడం, దాని పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందండి. అస్సలు చేయకూడని పని అసలుకి. ఎప్పుడు కూడా చాడీలు చెప్పడం అనే ఒక్క విషయాన్ని కానీ మనిషి మార్చుకోగలిగితే హ్యాపీగా బతికేయచ్చండి. ఈ అలవాటు పోలేదనుకోండి, ఆ అలవాటే మనల్ని నాశనం చేస్తుంది ఏదో ఒక రోజు. పక్కన వాళ్ళ గురించి ఎవరైతే చాడీలు చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళ బతుకు అయిపోయినట్టే. చెప్తున్నాను కదా, వాళ్ళ బతుకు అయిపోయినట్టే. అలా చెప్పడం అనేది అస్సలకి వందకి రెండు వందల శాతం రాంగ్ అండి. అది చాలా అంటే చాలా పెద్ద తప్పు. అవునా కదా? మీరే చెప్పండి. నలుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర కూర్చున్నారనుకోండి, పక్కన వాళ్ళ దాని గురించి ఇంత స్టార్ట్ చేస్తారనమాట. ఆ ఇంత ఇంత మాట్లాడి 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 ఎక్కడికో దారి తీస్తుంది. దానివల్ల ఇంకొక పది మందికి, వాళ్ళు ఇంకో నలుగురికి, ఇంకా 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 అలా మొత్తం ఉన్నది లేనిది మొత్తం మాట్లాడేసుకొని అసలు మొత్తం స్ప్రెడ్ చేస్తారు. ఏమి లేని దాన్ని కూడా ఒక పెద్ద ఇష్యూ చేసేస్తారు అనమాట. అవునా కదా? చాలామంది ఇలా ఉన్నారా లేదా? మీ చుట్టుపక్కనే మీరు చూసినంతట్లో ఇలాంటి వాళ్ళు లేరా? ఖచ్చితంగా ఉంటారండి, ఎక్కడైనా ఉంటారు. నేననేది ఏంటంటే, మన సమస్యలు మనకున్నప్పుడు పక్క వాళ్ళ విషయాల్లో ఏలెట్టకండి. మీ పని మీరు చూసుకుంటే చాలా బాగుంటుంది. అది మీకు మంచిది, పక్కన వాళ్ళకి మంచిది, ఎదురింటి వాళ్ళకి మంచిది, అందరికీ మంచిది. అంతేగాని గుసగుసలాడుకోవడం ఆపండి. ఇవాళ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, రేపు మీకు రాదా? లేకపోతే ఆల్రెడీ మీకు వచ్చేసి అయిపోయిన తర్వాత ఇప్పుడేదో మేము బాగున్నాంలే అనుకుంటే సరిపోద్దా? సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. వెనక ముందు సమస్యలు లేని జీవితాలంటూ ఏమి ఉండవండి. అందువల్ల మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా. మీ మాటల వల్ల ఎదుటి వారికి బాధ కలుగుతుందే తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా దానివల్ల? వీలైతే ఓదార్చండి ఎవరన్నా బాధల్లో ఉంటే, అంతేగాని మండే మంటని కాస్త పెట్రోలు కాస్త కిరోసిన్ పోయకండి.
అలాంటి వాళ్ళందరూ ఎవరైనా ఉంటే దయచేసి ప్లీజ్ పక్క వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఎవరి పని వాళ్ళు చూసుకుంటే అందరికీ మంచిదండి. అదొకటే నేను చెప్పాలనుకుంటున్నాను. నలుగురు ఆడలు ఒక దగ్గర కూర్చుంటే మాత్రం స్మాష్ మటాష్ అయిపోయినట్టే. ఆ కాపురం నాశనం చేసేదాకా వాళ్ళు వదిలిపెట్టరండి, అంతే. వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఏదైనా ఒక టాపిక్ కావాలా, అది మాట్లాడుకొని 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 కొత్త టాపిక్ వచ్చేదాకా దీన్నే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదన్నా మళ్ళీ వేరే వీళ్ళది అయిపోయింది, ఇంకేరే వాళ్ళది ఏమన్నా వచ్చిందనుకోండి, మళ్ళీ అది కావాలా, కొత్తదనం కావాలి, కొత్త కొత్త సమస్యలన్నీ వీళ్ళకే కావాలి, అవునా కాదా? ఇలాంటి వాళ్ళని మార్చాలనుకోవడం మన మూర్ఖత్వమే. కాకపోతే చెప్తున్నాను అనమాట, పక్క వాళ్ళు ఎవరైతే, ముఖ్యంగా ఆడవాళ్ళేనండి ఇలాంటి పనులు చేసేది, ఆడవాళ్ళే, మగవాళ్ళైతే కాదు. ఇలా మీటింగులు పెట్టుకొని పక్కన వాళ్ళ గురించి గుసగుసలాడుకోవాలంటే ఆడవాళ్ళకు ఉన్నంత ఇంట్రెస్ట్ మగవాళ్ళకు ఉండదు. ఖచ్చితంగా వాళ్ళైతే ఏలెట్టి జోక్యం చేసుకోరు అసలు. అలాంటి మాటలు మాట్లాడుకోవడం, అలాంటి పను అంటారు కదా ఆడింగి పనులు అని, ఈ ఆడవాళ్ళు చేస్తారు కాబట్టి వాడు దానికి ఆ పేరు వచ్చిందండి. దయచేసి ఆడవాళ్ళకి నేను చెప్పాలనుకునేది ఇదేనండి, పక్కన వాళ్ళ విషయాల్లో ఏలెట్టకండి, మీ పని మీరు చూసుకోండి, వాళ్ళ పని వాళ్ళు చూసుకొనివ్వండి. అంతేగాని లేనిపోని తెలిసి తెలియక నోటికి వచ్చినట్టంతా మాట్లాడేసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసి అలా చేయకండి. ఎవరైనా సరే మంచిగా లేకపోయినా పర్లేదు, మనం ఎదుటి వాళ్ళు బాగుపరచకపోయినా పర్లేదు, వాళ్ళు నాశనం చేసేటట్టు మాత్రం చేయకండి. దానివల్ల మొత్తం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది మీకు ఏదో ఒక రోజు. మనం ఎవరినన్నా ఈరోజు చెప్పుకొని బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, రేపు మీకు రాదా సమస్య? అప్పుడు మిమ్మల్ని చూసి పక్కన వాళ్ళు ఎంజాయ్ చేయరా? ఈ దగ్గర కూర్చున్న ఈ నలుగురు మనుషులే, ఈ నలుగురు మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారనుకోండి, ఎవరైనా ఒకరి గురించి చెప్పుకున్నారు అనుకుందాం, వాళ్ళలో ఒక మనిషి లేచి వెళ్ళిపోయారు అనుకో, ఈ మిగతా ముగ్గురు వెళ్ళిపోయిన ఆవిడ గురించి మాట్లాడుకుంటారు, ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఆ ముగ్గురులో ఒక మనిషి వెళ్ళిపోయింది అనుకోండి, వెళ్ళిపోయిన ఇద్దరు గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. అర్థమైందా? అప్పుడు ఈవిడ వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళు వచ్చారనుకోండి, ఈ కూర్చొని వెళ్ళిపోయిన ఆవిడ గురించి వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారు. ఇలా ఉంటుంది. అంతే. ఒక్క మనిషి మన ముందు ఉన్నప్పుడు ఒక మాట, మనం లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తారండి. ఈ నలుగురిలోనే అంత ఉంటుంది అనమాట. అంటే ఒకరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి స్టార్ట్ చేస్తారు, ఇంకొకరు వెళ్ళిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు. ఇలా మాట్లాడుకొని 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 వాళ్ళు ఏం సాధిస్తారో నాకైతే తెలియదు. కానీ ఇలాంటి సైకోయిజం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి ఇక్కడి నుంచైనా మారండి. పక్కన వాళ్ళ విషయాల్లో ఏలెట్టడం ఆపేస్తే మీరు బాగుపడినట్టే, వాళ్ళని మనశ్శాంతిగా బతకనిచ్చినట్లే. దయచేసి ఇప్పటికైనా మారండి అలాంటి వాళ్ళు, ప్లీజ్.